ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మెట్రిక్ టన్నులకు నాలుగు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల బోనస్ పెండింగ్ లో ఉంది ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలు గొప్పగున్నాయి కానీ చేతలు మాత్రం చేదుగా ఉన్నాయి నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రగల్భాలు పలికారు నలభై ఎనిమిది గంటలు కాదు నలభై ఎనిమిది రోజులైనా రైతుల ఖాతాలో బోనస్ డబ్బులు జమ కావడం లేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీరు మాటల మోసపు మనిషా చేతల్లో రుజువు చేసినప్పుడే మనిషి యొక్క గౌరవం పెరుగుతుంది కానీ మీ మాటలు కోటలు దాటుతున్నాయి చేతలు గడప దాటడం లేదు ఈ విషయం మీద రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక బహిరంగ లేఖ విడుదల చేయడం జరుగుతూ ఉంది సన్నవడ్లు అమ్ముకొని దాదాపు రెండు నెలలు గడుస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం బోనస్ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేయడం లేదు రెండవ పంటకు ప్రిపేర్ కావాల్సినటువంటి రైతులు బోనస్ డబ్బుల కోసం కలెక్టరేట్ల చుట్టూ వ్యవసాయ శాఖ అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఎన్నికల సమయంలో అన్ని పంటలకు బోనస్ అని కాంగ్రెస్ చెప్పింది కానీ అన్ని పంటలకు బోనస్ అని మాటలను బోగస్ చేసింది కాంగ్రెస్ పార్టీ సన్న వడ్లకు బోనస్ అన్నారు దాన్ని కూడా బోగస్ చేశారు రెండు లక్షల రుణమాఫీ మోసం చేశారు నిన్న రైతు భరోసా విషయంలో మోసం చేశారు అదే విధంగా పంటలకు బీమా అన్నారు మోసం చేశారు మొత్తం వరంగల్ రైతు డిక్లరేషన్ ను తుంగల దొక్కినరు గాలే కలిపింది కాంగ్రెస్ పార్టీ వరంగల్ రైతు డిక్లరేషన్ లో చెప్పిన ఏ ఒక్క హామీ కూడా ఈరోజు అమలుకు నోచుకోలేదు అన్ని పంటలకు బోనస్ అని లాస్ట్ కు ఒక వరికే ఇస్తామన్నారు ఆ వరిలో సన్నాలకే ఇస్తామన్నారు ఆ సన్నాలకు కూడా రెండు నెలల నుంచి బోనస్ డబ్బులు పడడం లేదు అటు రైతు బంధు వేయకపోతు బ్యాంకుల పోతే క్రాప్ లోన్లు రాకపాయే రుణమాఫీ కాకపాయే ఇల్సిన బోనస్ పైసలు కూడా ఇయకపోతే రెండవ పంటకు పెట్టుబడి రుణమాఫీ అయితే కొత్తగా క్రాప్ లోన్ ఉన్న దొరుకు అటు రుణమాఫీ చేయకపోతే పోని అన్నట్టు ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇచ్చిన చేతుల పంటకు పెట్టుబడికి సాయం జరుగుతుండే అది ఇయ్యకపోతే పోని ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే పండిన పంటకు ఇవ్వాల్సిన వడ్ల పైసలు కూడా ఇయక